బిగ్ బాస్ షోకి వచ్చారంటే వాళ్ళు ఫేమస్ అవ్వటానికో లేదా డబ్బు సంపాదించడానికి మాత్రమే వస్తుంటారు. అయితే ఈ షోలో మంచి పేరు తెచ్చుకోవడం కంటే చెడ్డ పేరు తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొందరు మాత్రమే తామేంటో నిరూపించుకొని విజేతలుగా నిలిచారు. అయితే ఇప్పటి వరకు జరిగిన సీజన్లలో గెలిచిన వారు ఏం చేస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందామా? Bigg Boss season one winner Shivabalaji win అయిన తర్వాత తన కెరీర్ ఏమైనా మారిందంటే మారలేదని చెప్పాలి. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ సీజన్ వన్ వచ్చింది. దాదాపు ఫైవ్ ఇయర్స్ తర్వాత రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ బిగ్ స్క్రీన్ పై కనిపించాడు. Bigg Boss season two winner Kaushal Manda. Kaushal army అప్పట్లో సంచలనం సృష్టించింది. తన చేతిలో బోల్డన్ని ఆఫర్లున్నాయి, సినిమాలు చేస్తున్నానని చెప్పుకున్నాడు. కానీ ప్రస్తుతం సినిమాలు తప్ప సీరియల్ షోలలోనే కనిపిస్తున్నాడు. Bigg Boss season three winner Rahul Sipligunj. ఇతనికున్న టాలెంట్తో పెద్ద సినిమాల్లో పాటలు పాడే ఛాన్స్ అందుకున్నాడు. అయితే త్రిబుల్ ఆర్ మూవీలోని ఆస్కార్ విన్నింగ్ సాంగ్ అయిన నాటు నాటు సాంగ్ తనే పాడాడు. బిగ్ బాస్ కు వెళ్ళొచ్చాక మంచి స్టేటస్ లో ఉన్న ఏకైక విన్నర్ రాహుల్ సిప్లిగంజ్ అనే చెప్పొచ్చు. Bigg Boss season four winner Abhijeet. కండబలం కన్నా బుద్ధి బలం గొప్పదని నిరూపించాడు. ఎక్కువ టాస్కులు గెలవలేదు, మైండ్ గేమ్తో ఆడి తన ప్రవర్తనతో టైటిల్ గెలిచాడు. బిగ్ బాస్ తర్వాత రెండేళ్ల గ్యాప్ తీసుకొని మోడ్రన్ లవ్ హైదరాబాద్ అనే సిరీస్ చేశాడు. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత లావణ్య త్రిపాఠితో కలిసి మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ చేశాడు. ఇప్పుడు మాత్రం ఖాళీగానే ఉన్నాడు. Bigg Boss season winner Vijay Sunny. అప్పటి వరకు సీరియల్స్ లోనే కనిపించాడు. ఈ షో తర్వాత వెండి తెరకు పరిచయం అయ్యాడు. విజేతగా బయటకు వచ్చి హీరోగా ఏడాదికో సినిమా చేశాడు. కానీ మంచి హిట్ అందుకోలేకపోయాడు. Bigg Boss season six winner singer Revanth. తను మంచి టాలెంటెడ్. అప్పటి వరకు ఎన్నో హిట్ సాంగ్స్ పాడాడు. ఇంతకు ముందు వచ్చిన ఆఫర్ల కంటే ఈ షో తర్వాత ఇతనికి ఆఫర్లు తగ్గాయి. Bigg Boss season seven winner రైతు బిడ్డ ప్రశాంత్. ఈ బిగ్ బాస్ షో తర్వాత కూడా ఎప్పటిలాగే రోజు పొలం వీడియోలు చేసుకుంటూ బతికేస్తున్నాడు. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.